అందరికీ నమస్కారము. ఈ రోజులల్లో పన్నీర్ అనగానే చాలా రకాల పన్నీర్ ఉంటుంది. మనకు పాలతోటి, కొబ్బరి పాలతోటి, సోయాబీన్స్ పాలతోటి, ఇంకా పల్లి గింజల పాలతోటి ఎన్నో రకాలు. ఇంకా మనకు తెలియని అయితే ఇంకా రకరకాల పన్నీర్ ఉంటుంది. పన్నీర్ అనగానే ఊరికే ఒకే రకం కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు సోయాబీన్స్ తోటి తయారైంది కాబట్టి మనము ఇంకొక రకం చేసి చూసేద్దాము. చాలా టేస్ట్ ఉంటుంది. మనకు అన్నీ ఇంట్లో ఉన్నాయి, వేరే కొత్త రకం అన్నీ కొనుక్క రావాలి అనేది ఏమి ఉండదు. ఇలా పన్నీర్ ముక్కలను అయితే ఇలా చేసేసుకొని మనము కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆయిల్లో వేంపేసుకోవాలి. లైట్గా, బాగా ఎర్రగా వేయింపకూడదు, మామూలుగా లైట్గా వేంపేసుకోవాలి. ఈ వేంపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆ పన్నీర్ పీసులకు కొంచెం సాల్ట్ పట్టుకుంటుంది, చప్ప చప్పగా లేకుండా ఉంటుంది. అసలైతే ఈ పన్నీర్ చేసేటప్పుడు మనము సోయాబీన్స్ తోటి చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ కూడా ఉంటాయి ఈ పీసులు. మనము కొనుకొచ్చుకున్న దానికంటే ఇంట్లో చేసుకునేటప్పుడు సోయాబీన్స్ పాలు తీసి చేసుకునేటప్పుడు మనం కొంచెం సాల్ట్ కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ పీసు. ఇలా మనకు ఆ పన్నీర్ పీసులు వేయించిన ఆయిల్లో కొంచెము సాజీరా, 2 లవంగాలు, ఒక ఇలాచి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా కొంచెం జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయతోటే కొంచెం గుజ్జు తయారైపోతుంది కర్రీలో. ఇంకా ఉల్లిపాయ ఇలా వేగేటప్పుడు మనం కొంచెం అల్లము పసుపు వేసేసుకొని కలిపేసుకుంటే చాలా బాగా వస్తుంది కర్రీ. ఇంకా రకరకాలు వండేసుకోవచ్చు. ఈ రోజులల్లో మనకు కొబ్బరి పాలది ఒక రకము, పల్లీల పాలతోటి చేసిన పన్నీరు ఒక రకము, మనకు ఈ సోయాబీన్స్ తోటి చేసింది, పాలతోటి చేసింది అయితే ఇంకా మనం చాలా వెరైటీస్ చూసి ఉన్నాము. ఇదైతే ఇట్లా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసేసుకొని ఈ ఉల్లిపాయలో ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత వేసుకోవాలి. ఇంకా దీంట్లో మనము తగినంత సాల్టు, కారం కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయతో పాటు సాల్టు, కారము ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత మనము కొంచెము టమాటా వేసేసుకోవాలి. ఉల్లిపాయకు తగ్గట్టు ఒక 2-3 టమాటాలు, ఉల్లిపాయలు ఎన్నో మనము టమాటా కూడా అంత వేసుకోవచ్చు. కొంచెం టమాటా తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇలా 3 టమాటాలు అయితే కట్ చేసేసాము. ఈ టమాటా మగ్గనిచ్చేయాలి బాగా.
ఇలా ఉడికిన దాన్ని కూడా మనం పేస్ట్ లాగా చేసేసుకోవచ్చు. మంచి ఇట్లా టమాటా, ఉల్లిపాయ ఇదంతా ఉడికిన దాన్ని కూడా పేస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఈ సొయాబీన్స్ పన్నీర్కు ఇలా చేసుకుంటే, కొంచెం మార్పు చేసి చేసుకుంటే ఇది ఒక వెరైటీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే మనము వండినప్పటికంటే ఒక 2-3 గంటల తర్వాత టేస్ట్ బాగుంటుంది. మనం వండగానే తిన్నదానికంటే కూడా ఒక 2-3 గంటల తర్వాత టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కొంచెం మనకు టమాటా మగ్గిన తర్వాత కొంచెం చింతపులుసు వేసుకోవాలి. బాగా వేసుకోకూడదు, మనకు టమాటా పులుపు సరిపోతుంది. కొంచెమే వేసుకోవాలి చింతపులుసు. మంచి గ్రేవీ వచ్చేస్తుంది కర్రీలో. మనకు పన్నీర్ పీసులు కూడా ఇందులో మంచిగా మనకు ఉడికిన తర్వాత మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఉడకగానే ఈ మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసులను వేసేసుకోవాలి. బాగా ఎర్రగా వేయింపలేదు, లైట్గా వేయింపేసాము ఈ పన్నీర్ పీసులను. ఎర్రగా వేయింపకూడదు, మామూలుగా కొంచెం వేడి తాకితే సరిపోతుంది, అంతే. ఈ పన్నీర్ పీసులు వేసినాక కొంచెం ఉడికేటప్పుడు మనకి ఈ చింతపండు రసంలో ఈ పన్నీర్ పీసులు ఉడుకుతాయి కాబట్టి మనకు ఒక గంట 2 గంటల తర్వాతనైతే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఈ రకంగా ఉడికినాక కొంచెము గరం మసాలా, కొంచెము జీలకర్ర పౌడరు, కొంచెం ధనియా పొడి వేసేసుకొని లాస్ట్కు కొత్తిమీర వేసేసుకుంటే ఈ కర్రీ మనకు 2-3 రోజుల వరకైనా కానీ మంచిగా ఉంటుంది. పైన ఆయిల్ తేలే వరకు ఉడకనిచ్చేయాలి ఈ కర్రీని. దగ్గరికి అయిపోతుంది, మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.